రజక జనసేన సేవా సమితి ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. బొంగరాల బీడ్లోని యానాదుల కాలనీలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. సీనియర్ న్యాయవాది వైకే జూపూడి శ్రీనివాసరావు, రమణయ్య, కాజావాలి సుబ్రహ్మణ్యం, వాసు తదితరులు పాల్గొని పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన ఆశయ సాధనకి అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా తెలిపారు. చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ల అమల్ని ఆచరణలో చూపాలని అన్నారు.
అదేవిధంగా సావిత్రిబాయి
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే,
జోహార్ సావిత్రిబాయి ఫూలే.
జోహార్
కొనసాగిస్తాం జ్యోతిబా ఫూలే ఆశయాలను.
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రజక జన సేవా సంఘం ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట ముప్పై నాలుగవ వర్ధంతి కార్యక్రమం బహుజన మహాసభ ఆధ్వర్యంలో జరపడం చాలా సంతోషిస్తున్నాం. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై నుంచి పద్దెనిమిది వందల తొంభై వరకు ఆయన దేశంలో సామాజిక మార్పు కోసం, అట్లాగనే విద్య కోసం ఆయన మొట్టమొదటిగా తన భార్యను కూడా టీచర్గా మార్చి మరి స్కూల్ పెట్టి అనేక మందికి దేశంలో బ్రిటిష్ కాలంలోనే ఇతర దేశాల్లో కూడా అంత పేరు పొందిన గొప్ప వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. మరి ఆయన ఆశయాలను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఏదైతే చేశాడో దాన్ని భారత రాజ్యాంగంలో పెట్టి విద్యను ప్రాథమికంగా ఈరోజు ఆరో తరగతి నుంచి ఆ ఆరు సంవత్సరాల పాప కాడి నుంచి పిల్లలందరూ కూడా నిర్బంధ విద్య తీసుకురావడానికి మహాత్మా జ్యోతిరావు పూలే గారి ఆశయాలను ఈరోజు కొనసాగించడం సంతోషిస్తూ, ఆయన బ్రాహ్మిన్సులు వ్యతిరేకిస్తూ సూదులుగా ఆయన పెళ్లిలో అవమానాన్ని ఆ కుటుంబంలో కూడా వాళ్ళ తండ్రికి వాళ్ళ నాన్నకి అందరు కూడా తగాదులు పెట్టి హిందువులు ఈ పేద వర్గాలు పనిచేయటానికి ఒప్పుకోకపోతే ఆ రకంగా తండ్రి కొడుకు కూడా విడిపోయారు. ఆ రకమైన ఆయన్ని బ్రిటిష్ వారు సన్మానం చేసినప్పుడు కూడా ఒక శూద్రుడికి సన్మానం చేయటం ఏందని ఆ రకంగా వ్యతిరేకించిన వ్యక్తులు బహుజ మరి బ్రాహ్మణులు. ఆ రకంగా ఆయన్ని
ప్రప్రథమ సామాజిక తత్వవేత్త, ఉద్యమకారుడు, ప్రజల చేత మహాత్మా బిరుదు పొందినటువంటి ఉత్తమ ప్రజాసేవకుడు మహాత్మా జ్యోతిరావు ఫూలే వర్ధంతి యానాది కాలనీలో రజక జనసేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించడం చాలా ఔచిత్యంగా కరెక్ట్గా ఉందని నేను ముందుగా నిర్వాహకులు అభినందన చేస్ అభినందిస్తున్నాను. ఆయన ఆశయాలకి, సావిత్రిబాయి ఫూలే ఆశయాలకి తగిన విధంగా ఔచిత్యంగా ఇన్ ఫిట్టింగ్ కండిషన్ ఉందని నేను ముందుగా చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాను. ముఖ్యంగా మహాత్మా ఫూలే అనగానే ఆయన స్త్రీ విద్యకి, బాలల సంక్షేమానికి, వెనుకబడిన తరగతులకి విద్య నేర్పటం కోసము తన సతీమణిని ఉపాధ్యాయునిగా తయారు చేసి సమాజానికి పురుషులకే విద్య లేని రోజుల్లో స్త్రీలకు కూడా విద్య నేర్పాలనేటటువంటి అంశాన్ని ప్రవేశపెట్టి సమాజంలో ప్రతీప శక్తుల యొక్క వ్యతిరేకతని, ద్వేషాన్ని, ఆగ్రహాన్ని ఎదుర్కొని.